పిల్లలు, ఈరోజు మనం Hayagriva Avatharam, దాని ప్రాముఖ్యత, ఎవరు హయగ్రీవునిగా ఉద్భవించారు, ఎవరు హయగ్రీవునికి ప్రాణం పోశారు, ఈ అవతార ప్రాముఖ్యం ఈనాటి చిట్టి కథలో తెలుసుకుందాం. పూర్వం మధుకైటభ హయగ్రీవాది రాక్షసులు ఉండేవారు. వారు బ్రహ్మను గురించి ఘోర తపంబు చేసి వరంబులు పొందినారు. వారు వరాలు పొందిన గర్వంతో మునులను, దేవతలను, మానవులను బాధించుచుండిరి. వారి బాధలకు తాళలేక దేవతలు వైకుంఠము చేరి శ్రీ మహావిష్ణువుని శరణు వేడిరి. అంతటా మహావిష్ణువు విశ్వకర్మ నిర్మితము, మహావీర్యవంతము, శక్తివంతము అగు వైష్ణవ ధనస్సును ధరించి ఆ రాక్షసులతో భీకర సంగ్రామం నర్చెను. మధుకైటభాదులు సంహరింపబడిరి. రాక్షస సంహారము నర్చి అలసిపోయిన విష్ణువు విశ్రాంతిని పొందగోరి విల్లెక్కుపెట్టియే ఉంచి దానినే తలగడగా చేసుకొని నిద్రించుచుండెను. అంతా దేవతలు వాసుదేవుని కానక వెతికి చివరకు యోగనిద్రలో ఉన్న విష్ణువుని కనుగొంటిరి. నిద్రించుతున్న మహావిష్ణువుకి జాగ్రత్తావస్థ కలిగింపనిచో ప్రళయము సంభవించగలదని దేవతలు ఆందోళన చెందిరి. రాక్షసులు విజృంభించి తమకు విష్ణువుకు అపకారం చేయదలుతురేమో అని తలంచి బ్రహ్మదేవుని వద్దకు పోయి వేడుకొని. అంతటా బ్రహ్మదేవుడు యోచించి శ్రీహరి శయనించి ఆలంబమునర్చుకొని ఉన్న వింటి నారిని తెంచినచో ఆ శబ్దమునకు మేల్కొడగలడని తలంచెను. ఆ వింటి నారిని కొరుకుటకై కీటమును ఒకదానిని సృష్టించెను. అంతటా ఆ కీటకము బ్రహ్మదేవుని చూచి ఇలా పలికెను: ఓ దేవా, భీకర సంగ్రామమునర్చి బడలికతో ఆదమరిచి నిద్రించుతున్న విష్ణువుకి నిద్రాభంగం వనర్చుట మహాపాతకము కదా. తల్లి బిడ్డలను వేరు చేయటం, నిద్రాభంగం చేయటం, భార్యాభర్తలను విడదీయటం, ఇవన్నీ బ్రహ్మహత్య పాతకములే కదా అని దుఃఖించుచు కీటకము ఈ పనిని నాకెందుకు ఇచ్చెదిరి అని వేడుకొనెను. అంతటా బ్రహ్మదేవుడు కీటకమును ఓదార్చి లోక కళ్యాణమునకు చేయు కీడు పాపహేతువు కాదని కీటకమును సమాధానపరిచెను. ఆ కీటకము వేగముగా వెళ్ళి వింటి నారిని తెగదెంచెను. నారి తెగుడుతో విల్లు బెట్టుచెడి భయంకర నాదము ఒనర్చుచూ పైకెగిరెను. ఆ శబ్దమునకు మూడు లోకములు దద్దరిల్లెను. భూమి విపరీతముగా కంపించెను. దిక్కులు ప్రతిధ్వనించెను. భయంకర నాదముతో పైకి ఎగురుతున్న వింటి యొక్క కొన విష్ణుదేవుని శిరస్సును తాకుడుచే శిరస్సు తెగి అజానలోకమునందు పడిపోయెను. అజానలోకమనగా త్రిమూర్తుల లోకము కన్నా పైనుండు పరబ్రహ్మలోకము. అది చూచిన దేవతలు భయకంపితులై గడగడా వణికిరి. శిరములేని దేవుడు వాసుదేవునికి ప్రమాణములో నచ్చి ఇలా పలికిరి: ఓ దేవా, మాయాతీతుడకు నిన్నే మాయ హరించిన యక్ష రాక్షస ద్వైత్వాదుల్లో ఇప్పటి వరకు ఇంతటి దారుణము ఎవ్వరూ చేసి ఉండరు. నీ అనుచరులమైన దేవతలము మేమే నీ శిరస్సును తెగవేసితిమి. ఈ పాపమునకు నిష్కృతి ఏమి అని విలపించుతూ ఆదిశక్తియగు పరమేశ్వరుడి దగ్గరికి చేరి విన్నవించుకుంటుంది. అప్పుడు పార్వతీదేవి, మీరు విలపించకండి, ఇలాంటి సంఘటనలు విధ విలాసము కొరకు జరుగుతుండును. కావున చింతమాని ఉపాయము ఆలోచించెదము. విష్ణువు శిరస్సు ఎక్కడ ఉన్నదో నాకు తెలియటం లేదు. విపత్తుల నుండి ఉద్ధరించి శుభములు కలుగుజేయు పరాత్పరుడగు విశ్వకర్మ భగవానుని ప్రార్థించుటే శరణ్యము. అందరికంటే శక్తివంతుడు, అంతులేని శక్తులు కలవాడు, దీశాలియగు ఆ దేవదేవుని ప్రార్థింపుడు అనగానే దేవతలందరూ కలిసి భక్తియుక్తులతో ఇలా విశ్వకర్మ భగవానుని ప్రార్థించిరి. విశ్వ సంసార బీజాయ నమస్తే, విశ్వమూర్తయే విశ్వాయ విశ్వరూపాయ విశ్వకర్మ నమోస్తుతే. విశేష బుద్ధిశాలియగు ఆ విశ్వకర్మ దేవతలకు ప్రత్యక్షమయ్యను. దేవతలందరూ విశ్వకర్మతో, స్వామి, ఈ విష్ణువుని శిరస్సుతో కూడిన వానిగా చేయుండని యాచించిరి. అప్పుడు విశ్వకర్మ ఇలా పలికెను: ఈ కార్యము ఇట్లా జరుగుటకు కారణము వేరుగా ఉన్నది. ఒకనాడు వైకుంఠమున లక్ష్మీదేవి పాదములు ఒత్తుతుండ శేషశయ్యపై పవలించి ఉన్న మహావిష్ణువు క్రీగంట లక్ష్మీదేవిని చూచి వెకిలిగా నవ్వెను. అంతటా లక్ష్మీదేవి హరిణిగాంచి, స్వామి, నన్ను చూచి మీరేలా నవ్వితిరి? నేనేమైనా కుచేష్టలు చేయుచుంటినా? సౌందర్యవతవకు ఒక సుందరి పొందగోరినారా? నేను చంచల స్వభావినని పరిహాసము చేయుచుంటిరా? కారణమేమియో సెలవివ్వండి అని ఎంతగా ప్రశ్నించినను సమాధానం ఇవ్వక నవ్వుతున్న హరి నిర్లక్ష్య వైఖరిని సహించలేక లక్ష్మీదేవి కోపంతో, మాధవ, ఆదిదేవుడన్న అహంకారము నన్ను చూచి అవహేళనగా అశ్వం వలె సకిలించుతున్న నీవు అశ్వముఖుడు అవుదువుగాక అని శపించెను. ఈ అనుకోని సంఘటనకు వైకుంఠవాసులెల్లరూ భయభ్రాంతులయ్యుండిరి. లక్ష్మీదేవియు తన తప్పును తెలుసుకొని హరి పాదములపై పడి విలపించసాగాను. అంత నారాయణుడు లక్ష్మీదేవిని లాలించి ఇలా పలికెను: లక్ష్మి, చింతించకు, ఇందునే తప్పేమీ లేదు. సర్వము కాలాధీనము. నీవు పరికరము మాత్రమే, కారణము వేరునున్నది. ఈనాటి నీ శాపము భవిష్యత్తులో దుష్ట శిక్షణకై ఉపయోగపడగలదు. ఆ శాపఫలమున వింటినాలిచే ఖండింపబడిన విష్ణువు శిరస్సు అదృశ్యమైనది అని విశ్వకర్మ దేవతలకు చెప్పెను. శివుడు, బ్రహ్మ, ఇంద్రుడు, సూర్యుడు అందరు దేవతలు విశ్వకర్మతో ఈ విధముగా పలికిరి: తండ్రి, నీవు అపరిమితమైన శక్తి కలవాడవు. మీరు మాకు వసంగిన శక్తిచే మా కార్యక్రమాలు నిర్వహించున్నాము. మేము కొన్ని కార్యక్రమాలనే చేయగలము, మీరు అన్ని కార్యాలను చేయగలరు. పంచముఖ విశ్వకర్మ అప్పుడు ఇలా పలికెను. హయగ్రీవుడైన రాక్షసుడు అశ్వముఖము గలవాడు, మాయా తంత్రజ్ఞుడు, అఖండ తపస్సు చేసి తనవలే అశ్వముఖుడగు మహావీరునిచే తాను సంహరింపబడినట్లుగా బ్రహ్మదేవునిచే వరము పొందెను. ఆ వరప్రభావంచే అజేయుడై అరణ్య నివాస జనములను ఘోరముగా హింసించుచుండెను. ఈ హయగ్రీవును సంహరింపగల సమర్థుడు మహావిష్ణువే. పంచముఖ విశ్వకర్మ తెగిపడి ఉన్న అశ్వముఖుడైన గంధర్వుని శిరస్సుని విష్ణువు యొక్క మొండెమునకు అతికించి పంచప్రాణములు ఆ ఆయా స్థానములో నిలిపెను. హయగ్రీవుడని నామకరణము ఉనర్చెను. పిల్లలు, ఈరోజు మనం హయగ్రీవ అవతారంలో ఏమి తెలుసుకున్నాము? మహావిష్ణువు హయగ్రీవ అవతారం ధరించాడు. దానికి కారణమేమిటి? మధుకైటభ హయగ్రీవాది రాక్షసులను పొందిన వరములచే దేవతలను, మానవులను, మునులను బాధిస్తుంటే వారి సంహారం కొరకు హయగ్రీవునిగా మహావిష్ణువు అవతరించాడు. శిరస్సు తెగి మొండెముతో ఉన్న మహావిష్ణువుకు ఎవరు అశ్వముఖమును అతికించి పంచప్రాణాలు నిలిపారు? ముప్పై మూడు కోట్ల దేవతలను సృష్టించిన శ్రీ విరాట్ విశ్వకర్మ పరమాత్మ శిరస్సు తెగి మొండెముతో ఉన్న మహావిష్ణువుకు అశ్వముఖమును అతికించి పంచప్రాణాలు నిలిపారు.